గోదావరిఖనిలోని జనరల్ హాస్పిటల్ ను పరిశీలిస్తున్న కలెక్టర్ శ్రీహర్ష, డాక్టర్లు అంకిత భావంతో పనిచేయాలి. గోదావరిఖని జిల్లాలోని గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు అంకిత భావంతో తమ డ్యూటీలను నిర్వహించాలని, డ్యూటీ టైంలో హాస్పిటల్లోనే ఉండాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ శ్రీహర్ష సూచించారు. బుధవారం పెద్దపల్లిలోని మాతా శిశు సంరక్షణ కేంద్రం గోదావరిఖనిలోని జనరల్ హాస్పిటల్ ను తనిఖీ చేశారు. ఎంసీహెచ్ లో గర్భిణులకు అందుతున్న వైద్య సేవలు, వన్ జీరో టూ సర్వీస్ సేవలపై ఆరా తీశారు. హాస్పిటల్లో స్పెషల్ నవజాత శిశువు సంరక్షణ యూనిట్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఎంసీహెచ్ లో శానిటేషన్ నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేసిన కలెక్టర్ సంబంధిత కాంట్రాక్టర్ కు నోటీస్ ఇవ్వాలని ఆదేశించారు. గోదావరిఖనిలోని జనరల్ హాస్పిటల్లో జనరేటర్ రిపేర్, అవసరమైన రెనోవేషన్ పనులకు ప్రతిపాదనలు ఇవ్వాలని టిఎస్ఎంఐడిసి అధికారులకు సూచించారు. ఆయన వెంట Godavarikhani area hospital superintending doctor Dayal Singh, Peddapalli civil surgeon doctor Sridhar, children specialist Ravinder, quality manager Anil అధికారులు పాల్గొన్నారు. గోదావరిఖనిలోని జనరల్ హాస్పిటల్ను పరిశీలన చేస్తున్న కలెక్టర్ శ్రీహర్ష గారు, డాక్టర్లు అంకిత భావంతో పనిచేయాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు పెద్దపల్లి జిల్లాకు జిల్లా కలెక్టర్గా వచ్చిన నాటి నుండి పాలనా విభాగంలో అత్యంత బలంగా పనిచేస్తున్నప్పటికీ కూడా సరైన అధికారుల లేమి లే అధికారులు లేకుండా అన్ని విభాగాలలో అధికారుల లేమి స్పష్టంగా కనిపిస్తుందని మేము చెప్పడం జరుగుతూ ఉంది. మీరు ఏదైతే వేగవంతమైన ప్రక్రియ చేస్తూ ఈ జిల్లాను ముందు వరుసలో ఉంచాలి అన్న మీ లక్ష్యానికి అధిక వనరులు ఉన్నప్పటికీ అధికారుల లేమితోటి ఇబ్బందికర పరిస్థితి ఏర్పడతా ఉన్నది సార్. హాస్పిటల్కు సంబంధించి ఈ జిల్లాలో, పెద్దపల్లి జిల్లాలో ఏదైతే శానిటేషన్ విభాగానికి సంబంధించి ప్రత్యేక అధికారిని నియమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి సంబంధించి ప్రతి మండల పిహెచ్సిలో విరివిగా ప్రచారము లేకపోతే శానిటేషన్కు సంబంధించిన ప్రచారాన్ని నిర్వహించాలి. అదేవిధంగా గతంలో కూడా చెప్పడం జరిగింది, కలెక్టర్ గారు కమాన్పూర్ మండల రెవెన్యూ ఆఫీస్ను తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. కమాన్పూర్ మండల రెవెన్యూ ఆఫీస్కు సంబంధించి ఒక డీటీ ఉంటే ఆ డీటీ డిప్యుటేషన్ మీద మీ కలెక్టర్ ఆఫీస్లోనే పనిచేస్తా ఉన్నారు. ఇద్దరు ఆర్ఐలు ఉంటే ఒక ఆర్ఐ మీ ఆఫీస్లోనే డిప్యుటేషన్ మీద పనిచేస్తా ఉన్నాడు. ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లు ఉంటే, ముగ్గురు సీనియర్ అసిస్టెంట్లు ఉంటే ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లు మీ ఆఫీస్లోనే పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ ధరణి రిజిస్ట్రేషన్ కానీ, ఏదైతే పిల్లల సర్టిఫికెట్లకు సంబంధించిన వ్యవస్థ కానీ ఉన్న ఆర్ఐ ఒకటే ఆర్ఐ ఉండి పరిపాలనా విభాగంలో ఇబ్బందికర పరిస్థితి తయారవుతా ఉన్నది. ఒక్కడే ఉండి ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాడని పలువురు కంప్లైంట్లు చేస్తా ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు దయచేసి కమాన్పూర్ రెవెన్యూకు సంబంధించి అధికారుల లేమిని సత్వరము అధికారులను నియమించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు ఏదైతే వన్ జీరో టూ సేవలపై ఆరా తీశారో ప్రత్యేక నవ సంరక్షణ యూనిట్ పెట్టాలి, ఏదైతే శానిటేషన్ నిర్వహణలో అసంతృప్తి వ్యక్తం చేశారో కాంట్రాక్టర్ కు నోటీస్ ఇవ్వాలని ఏదైతే మీరు సూచన చేశారో దాన్ని వంద శాతం మనసారా మేము అభినందిస్తూ, అదేవిధంగా మీరు ఏదైతే టిఎస్ఎంఐడిసి వాళ్ళకి ఏదైతే కొత్త టెండర్లు పిలవండి, కొత్త యూనిట్లు ప్రారంభించండి, కొత్తగా శాని ఏదైతే సంరక్షణ యూనిట్లు పెట్టమని అంటున్నారు. కానీ టిఎస్ఎంఎస్ఐడిసికి సంబంధించి ఏదైతే పల్లెల్లో పిహెచ్సిలు నిర్మించారో వాటికి సంబంధించిన బిల్లులు ఇప్పటి వరకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ ఆధీనంతో నడుస్తున్నటువంటి బిల్లులు ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. దాదాపుగా ఒక సంవత్సర కాలం నుంచి అవి రిలీజ్ కాకుండా ఉన్నాయి. కాంట్రాక్టర్ కు త్వరితగతిన బిల్లులు ఇచ్చినట్లయితేనే మనం ఏదైతే మిగతా టెండర్లు పిలుస్తా ఉన్నాం వాటికి మిగతా వారు అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్. మీరు దయచేసి టిఎస్ఎంఎస్ ఐడిసికి సంబంధించిన బకాయిలను రిలీజ్ చేస్తూ కమాన్పూర్ తహసీల్దార్ ఆఫీస్ కు సంబంధించిన అధికారుల లేమిని పూర్తి స్థాయిలో చేస్తూ మీరు ఏదైతే పెద్దపల్లి జిల్లాను ముందు వరుసలో నింపాలన్న కృతనిశ్చయంతో రోజు కష్టపడి పనిచేస్తున్నారో దానికి అధికారుల లేమి సమస్యను పూర్తిగా దూరం చేస్తా ఉంది కనుక దానిపై దృష్టి పెట్టాలని తమరికి విన్నపం చేయడం జరుగుతా ఉంది మా న్యూస్ ఛానల్ ద్వారా.